నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం భారతదేశంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ కొత్త ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు పూర్తి చేసుకుని తొమ్మిదవ నెలలోకి అడుగు పెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఎవరు వస్తారని చెప్పేసి ఒక సర్వే అయితే తన యొక్క నివేదికనైతే ప్రకటించింది. కానీ ఈ యొక్క సర్వే పైన కొంతమంది ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గాని ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలే అవుతూ ఉంది. సంవత్సరం దాటిన తర్వాత లేదంటే రెండు సంవత్సరాలు జరిగిన తర్వాత సర్వే చేపడుతుంటే బాగుంటుందని చెప్పేసి, అలాగే ఈ యొక్క సర్వే వివరాలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం. భారతదేశంలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే, లోక్సభ ఎన్నికలు జరిగితే కానీ మళ్ళీ బీజేపీని అధికారం చేపడుతూ ఉందని చెప్పేసి India Today C Voter survey తెలిపింది. బీజేపీ ఒంటరిగానే రెండు వందల ఎనభై ఒక్క సీట్లు, ఎన్డీఏ కూటమి మొత్తం మూడు వందల నలభై మూడు స్థానాలలో విజయకేతనం ఎగరవేస్తుందని తెలిపింది. గత ఎన్నికల్లో రెండు వందల ముప్పై సీట్లు గెలుపొందిన ఇండియా కూటమి నూట ఎనభై ఎనిమిది స్థానాలకు పడిపోతూ ఉందని చెప్పేసి, కాంగ్రెస్ పార్టీ డెబ్బై ఎనిమిది ఎంపీ సీట్లకు మాత్రమే పరిమితం కానుందని చెప్పి పేర్కొంది. జనవరి రెండవ తేదీ నుంచి ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ వరకు ఒక లక్ష ఇరవై ఐదు వేల నూట ఇరవై మూడు మంది పైన సర్వే జరిపినట్లు ఈ యొక్క సంస్థ తెలిపింది. మరి దీనిపైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.